శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగూరు మండలం పరిధిలోని గాజులపల్లి గ్రామం కూడలి వద్ద ఉన్నటువంటి శ్రీ మాతృ వృద్ధాశ్రమం నందు హిందూపురం వాస్తవ్యులు కేఆర్ వెంకటేశ్వర్ మరియు భార్య కేవి గిరిజ గారి ముద్దుల కుమారుడు కేవి అరుణ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకురాలు అరుణ జ్యోతి మాట్లాడుతూ అరుణ్ కుమార్కి వృద్ధులు అరుణ్ జ్యోతి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే కేఆర్ వెంకటేశ్వర్, కేవి గిరిజ గారు ఆశ్రమానికి వృద్ధులకు గార్డెన్ మంచాలు వితరణ చేశారు. మీరు ఇలాగే మన ఆశ్రమానికి ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆశ్రమం తరపున, వృద్ధుల తరపున, అందరి తరపున వెంకటేశ్వర్ గారికి మరియు గిరిజ గారికి సన్మానం చేయడం జరిగింది. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు.
రాధికారమణ గోవింద ఆంజనేయ గోవింద మం పార్వతీ పతే హర మహాదేవ శంభో. అన్నదాత సుఖీ భవ,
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 అన్నదాత సుఖీ భవ.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ನೋಡು, ಚಾಕ್ಲೇಟ್ ನೀನ್ ತಗೋದಿದ್ಯಾ?
తీస్తాను సురేంద్ర.
ఇక్కడ ఫోటో తెగుతుంది ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ
ಏನ್ ಸೀರೆ ಈಗ ಹಾಕೊಂಡಿರೋದು?
ಶಾಲು ಅದು.
ಸೀರೆ ಅಲ್ಲ, ಅದು ಶಾಲು.
దేవుడు బాగా చూడండి.
Thanks. బాగా చూడండి దేవుడు.
నా నుంచి ఏమైనా సహాయం కావాల్సి చెప్పండి. ఆ?
సరేనా, thanks నా, thanks కా, టైం బాబు నా కోసం కేటాయించి.
ఆ.
బాయ్.